అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ నెల ఇరవై ఐదో తేదీన తెలంగాణ గ్రామ పంచాయతీ workers and employees union C I T U ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అరవై వేల మంది పంచాయతీ కార్మికులు గత తొమ్మిది నెలలుగా వేతనాలు అందక అనేక మంది ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ అప్పుల పాలై ఆత్మహత్యలకు గురవుతూ ఈరోజు పంచాయతీ కార్మికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి కనీస వేతనాలు నిర్ణయిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో పంచాయతీ కార్మికుల సమస్యలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రకటన చేశారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలని పరిష్కరిస్తామని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వలె పంచాయతీ కార్మికులకి గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లిస్తామని ప్రకటించారు. కానీ మూడు నెలలు గడుస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ పట్ల అమలు కోసం ఎటువంటి చిత్తశుద్ధి లేని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో తొమ్మిది నెలల పాటు పంచాయతీ కార్మికులకు వేతనాలు లేకోకుండా ఏ పద్ధతిలో పనిచేయాలనో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. అందుకే బకాయి వేతనాల సమస్య, ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వేతనాల అమలు కోసం, అదేవిధంగా పంచాయతీ కార్మికుల మెడకు ఉరితాళ్లుగా బిగించిన మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు పట్ల ఈ ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు ఈ సమస్యల మీద చర్చించాలి, ప్రభుత్వం చర్చలు జరపాలి, ఆ పద్ధతిలో ఈ సమస్యలను పరిష్కరించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. లేకోకుంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వానికి గనక ఏ పద్ధతిలో అయితే పంచాయతీ కార్మికులు బుద్ధి చెప్పారో ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో అటువంటి గుణపాఠం చెప్తామనేది కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టిగా బకాయి వేతనాలు తక్షణమే రిలీజ్ చేయాలి. ముఖ్యమంత్రి గారు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో పంచాయతీ కార్మికుల వేతనాల కోసం ఏ ఒక్క కూడా ప్రకటన కూడా చేయని పరిస్థితి ఉంది. కాబట్టిగా ఇరవై ఎనిమిదో ఇరవై ఏడో తారీఖు లోపు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పంచాయతీ కార్మికుల వేతనాల కోసం బడ్జెట్ కేటాయిస్తూ ప్రకటన చేయాలనేది కూడా మేము ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. లేకోకుంటే రాష్ట్రంలో మరే సమ్మెను ఈ ప్రభుత్వం చవిచూసాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల.
సోదరులారా, ఈరోజు జనగామ జిల్లా తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union Jangaon జిల్లా ముఖ్య నాయకత్వం పన్నెండు మండలాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శుల సమావేశాన్ని జనగామ జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలను చెల్లించాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ధర్నాలు, ఎంపీడీఓలకు వినతి పత్రాలు కూడా ఇప్పటికి ఇచ్చాం. జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఇరవై ఐదో తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమానికి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. చలో హైదరాబాద్ పిలుపునివ్వడం అనంటే రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగానే చలో హైదరాబాద్ కార్యక్రమం జరుగుతా ఉన్నదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాం. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ పంతొమ్మిది తారీఖు నాడు పెడితే ఈ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ కేటాయించినటువంటి నిధుల్లో గ్రామ పంచాయతీ కార్మికుల గురించి స్పష్టంగా ఒక్క మాట కూడా అసెంబ్లీలో చెప్పని పరిస్థితి ఉన్నది. మరి మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తామనో, వేతనాలు పెంచుతామని, మరి గ్రామ పంచాయతీ కార్మికులకు ఊరాటనిచ్చేటువంటి పద్ధతిలో ఒక్క మాట కూడా అసెంబ్లీలో గ్రామ పంచాయతీ కార్మికుల గురించి బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు మాట్లాడకపోవడం అంటే ఇది సిగ్గుచేటని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ బడ్జెట్ లో గ్రామ పంచాయతీ కార్మికులకు తగిన నిధులు కేటాయించాలి, వేతనాలు పెంచాలి, ఏళ్ల తరబడి వాళ్ళ ఉద్యోగ భద్రత కోసం ఎదురు చూస్తున్నారు, పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే గ్రామ పంచాయతీ కార్మికులకు ఆశ కల్పించే పద్ధతుల్లో వాళ్ళ యొక్క ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నటువంటి డిమాండ్లు పరిష్కారం అయ్యే పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని చూస్తే మళ్లీ నిరాశనే మిగిలింది. కాబట్టే మార్చి ఇరవై ఐదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసమే హైదరాబాద్కు వస్తున్నారని చెప్పేసి తెలియజేసి తెలియజేస్తున్నాం. అందుకే గ్రామ పంచాయతీ కార్మికులు హైదరాబాద్కు రావద్దు అని అంటే వేలాది మంది పోలీసు వాళ్ళను పెట్టి రాష్ట్రంలో, జిల్లాల్లో, మండలాల్లో ఉన్నటువంటి కార్మికులను అరెస్ట్ చేయడం కోసం ఆలోచించేటువంటి ఈ ప్రభుత్వం వాళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి వాళ్ళ వేతనాలు పెంచడం కోసం, వాళ్ళ జీతాలు పెంచడం కోసం, వాళ్ళ పర్మనెంట్ చేయడం కోసం ఆలో అసెంబ్లీలో ఆలోచన చేస్తే కార్మికులు హైదరాబాద్కు రారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించాలి. అందుకే అసెంబ్లీలో ప్రకటన చేయండి, హైదరాబాద్ దాకా గ్రామ పంచాయతీ కార్మికులు రాకండి, మీ వేతనాలు పెంచుతాం, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, మీకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పేసి ఒక ప్రకటన అసెంబ్లీ నుండి రేపు చేయండి. హైదరాబాద్ కార్మికులు రాకుండా ఆగుతారు. కానీ మీరు అనుకుంటారు పోలీసు వాళ్ళని పెట్టి ముందే అరెస్ట్ చేసి హైదరాబాద్ రాకుండా ఆపితే సమస్య పరిష్కారం అవుతుందని అనుకుంటారు కావచ్చు. కానీ గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ఇదే పద్ధతిగా ఆలోచించింది, వాళ్ళు మట్టి గరిచిర్రు. మరి మీరు ఇప్పుడు వచ్చి సంవత్సరం గడవక ముందుకే మరి అలాంటి వ్యతిరేకత మూట కట్టుకునే పరిస్థితి రావద్దని మేము చెప్తా ఉన్నాం. అందుకే గ్రామ పంచాయతీ కార్మికుల కోరికలను, వాళ్ళ డిమాండ్లను పరిష్కారం చేయడం కోసమే హైదరాబాద్ చలో హైదరాబాద్ కు యూనియన్ పిలుపునివ్వడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్న గ్రామ పంచాయతీ కార్మికులంతా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు హైదరాబాద్ కు రావాలని చెప్పేసి, చలో హైదరాబాద్ ను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం జరుగుతా ఉంది.